కుంభరాశి, శతభిష నక్షత్రం, పెళ్లిలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
అవును గురువు గారు. అవును గురువు గారు. జాబ్ మళ్ళీ ఏమన్నా
ఇప్పుడు క్వశ్చన్ ఏంటమ్మా మీది?
మళ్ళీ జాబ్ లో జాయిన్ అవ్వాలనుకుంటున్నాను. మళ్ళీ ఏమైనా జాబ్ లో జాయిన్ అవ్వాలా లేక?
మళ్ళీ అంటే ఎంతకాలం నుంచి ఖాళీగా ఉన్నారు మీరు?
నేను ఒక 4 మంత్స్ నుంచి ఖాళీగా ఉన్నాను.
ఇప్పుడు పెళ్లి విషయంలో ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే అవునన్నారు, ఏం జరిగింది?
మా హస్బెండ్ డౌరీ హరాస్మెంట్ చేస్తున్నారు.
ఓకే
ఆ విషయంలో అత్తయ్య వాళ్ళ దగ్గర ఉన్నారు తను. నేను పిల్లల్ని పెట్టుకొని జాబ్ చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటున్నాను. 3 years అయింది.
సరే, ఓకేనమ్మా. ఇప్పుడు మీరు ఇప్పుడు జాబు ఎప్పుడు మానేశారు? సరేలే, ఒక ఉండండి లైన్ లో ఉండు చెప్తాను.
ఆ,
శని మహాదశలో ప్రస్తుతము 2023 దాకా అది అయిపోయింది. 2026 జనవరి వరకు కూడా శనిలో జూపిటర్ నడుస్తుంది. జూపిటర్ వచ్చేసి కృతికా నక్షత్రంలో ఉన్నాడు. శనిలో జూపిటర్ జాబ్ ఇస్తాడా?
ఆ.
జాబ్ ఇచ్చేది నీకు వీనస్ మెర్క్యూరీ ఇవ్వాలి. వీనస్ ఎక్కడ ఉన్నాడు? రోహిణి నక్షత్రంలో ఉన్నాడు. మెర్క్యూరీ వచ్చేసి మృగశిర నక్షత్రంలో ఉంది, బాగానే ఉంది. జూపిటర్ 9th లో ఉన్నాడు. నీకు అష్టమాధిపతి వచ్చేసి గురువు కృతికా నక్షత్రంలో ఉన్నాడు. తర్వాత మెర్క్యూరీ వస్తుంది. మెర్క్యూరీ వచ్చేసి మృగశిర నక్షత్రంలో ఉంది. సరే, ఎక్కడుండే వాళ్ళమ్మా ఇంతకుముందు? మీరు ఎక్కడ ఉంటున్నారమ్మా ఇప్పుడు?
హైదరాబాద్ లోని గురువు గారు.
ఇంతకుముందు మీరు ఏమైనా ట్రావెలింగ్ అయిందా మీకు?
లేదు గురువు గారు, అంటే బెంగళూరులో ఉండేవాళ్ళం.
ఎప్పుడు అదే నేను అడిగేది, బెంగళూరులో ఎప్పుడు వెళ్ళారు?
బెంగళూరు మా 2015లో వెళ్ళాము.
పెళ్ళి ఎప్పుడైంది అసలు?
2012లో అయింది గురువు గారు.
2015లో బెంగళూరు వెళ్ళారు.
2000 అంటే జైపూర్, ఫస్ట్ జైపూర్, జైపూర్ నుంచి బెంగళూరు.
నువ్వు 2010 నుంచి 12 వరకు ఏమైనా జాబ్ చేసావమ్మా?
లేదు గురువు గారు,
ఫస్ట్ అంటే నీ చదువు అయిపోయింది అమ్మా,
జాబ్ వచ్చింది, సాఫ్ట్వేర్ జాబ్ వచ్చింది. మా హస్బెండ్ వాళ్ళు జాబ్ చేయొద్దు అని అన్నారు. ఇంకా నేను ఆ జాబ్ లో జాయిన్ అవ్వలేదు.
అసలు జాబ్ వెళ్ళలేదా? ఎప్పుడు వచ్చింది? ఎప్పుడు అంటే జాబ్?
2010 నా బీటెక్ అవ్వగానే జాబ్ వచ్చింది.
సరేనమ్మా, నీకైతే కన్ఫర్మ్ గా జాబ్ వచ్చేస్తుంది, నీకు ఏం డౌట్ లేదు. నీకు 2026 జనవరి తర్వాత వస్తుంది జాబ్.
జనవరి తర్వాత జాబ్ కి వెళ్ళమంటారా లేకపోతే ఏదైనా బిజినెస్ ప్లాన్ చేయమంటారా గురువు గారు?
నీ దశమాధిపతి వచ్చేసి వీనస్ మెర్క్యూరీ. వీనస్ అంటే రోహిణి నక్షత్రం ఉంది, మెర్క్యూరీ వచ్చేసి మృగశిర నక్షత్రం ఉంది. 4th plus 9th 6th place నీకు శని, శని వచ్చేసి మూల నక్షత్రంలో ఉన్నాడు. వీనస్ రోహిణి నక్షత్రంలో ఉన్నాడు. బిజినెస్ ఏం చేద్దాం అనుకుంటున్నాం మనము?
అంటే ఏదైనా ప్లే స్కూల్ పెడదాం అనుకుంటున్నాను గురువు గారు.
స్కూల్ టైప్ లో నా ప్రయత్నం చెయ్యమ్మా, తప్పులేదు.
ఆ, ఆ,
మొత్తానికి 2026 జనవరి వచ్చిన తర్వాత ప్రయత్నం చేయమ్మా. ఇప్పుడే ఏం ఆలోచించకు.
అలాగే గురుగారు. ఈ మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంది?
అప్పుడు చేస్తే మనం నీ పెళ్లి ఏమోనమ్మా, నీ పెళ్లి లైఫ్ అయితే ఇబ్బందులు కనిపిస్తున్నాయి నాకు ఆల్రెడీ.
మళ్ళీ తను ఏమైనా మారి వస్తారా? ఓకే.
మరి ఎంతవరకు మళ్ళీ మీరు
మళ్ళీ మేము కలుసుకుంటామా?
ఎంతవరకు సక్సెస్ అవుతుందని చెప్పలేము. ఒకవేళ నీకు పెళ్లి లైఫ్ సక్సెస్ కావాలి అనుకుంటే, నీ దగ్గర డబ్బులు పర్వాలేదు అనుకుంటే రాహువు చంద్రుడికి మాస్కి జపాలు అవి చేయించుకోమ్మా.
అలాగే.
సరేనా? లేదంటే నువ్వు కనీసం చదువుకుంటాను అనుకుంటే నీకు మ్యారేజ్ లైఫ్ గురించి వెంకటేశ్వర స్వామికి సంబంధించి రోజు చదువుకోమ్మా, ఆయనకి నమస్కారం చేసుకో.
ఓకే.
ఆ స్వామివారి ఆశీర్వాదం వల్ల మన పని అయితే అవ్వచ్చు నీకు.
ఓకే గురువు గారు.
ఓకే, నీ జాబ్ ఫ్యూచర్ బాగుంది. 2021 నుంచి నువ్వు సంపాదనలోకి వెళ్ళిపోతావు.
నెక్స్ట్ ఇయర్ గురువు గారు?
నెక్స్ట్ ఇయర్ జనవరి తర్వాత సంపాదనలోకి వెళ్తావు.
Thank you గురువు గారు, చాలా ధన్యవాదాలు.
ఓకేనా?